హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. మన వీడియోలో గత కొద్ది రోజులుగా వీడియోలు అప్లోడ్ చేయడం లేదు. సో ఎందుకు అప్లోడ్ చేయట్లేదంటే, సో మనకు కొన్ని అప్డేట్స్ అయితే లేవన్నమాట. ఈ మధ్య కాలంలోనే కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి అటు ఉద్యోగులు ఇటు నిరుద్యోగులు ప్రభుత్వానికి కొంత ఒత్తిడి అయితే తీసుకురావడం జరిగింది. సో నిరుద్యోగులు ఇప్పటికే 2 ఏళ్ళు దగ్గర దగ్గర వస్తుంది. సో ఇప్పటికీ మా నోటిఫికేషన్ లేవు, ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కూడా అమలు చేయలేదు. సరే, ఏదో రిజర్వేషన్ కారణంతో ఆ నోటిఫికేషన్ ఆగిపోయింది. సో ఆ జాబ్ క్యాలెండర్ ఆగిపోయింది. మరి కొత్త జాబ్ క్యాలెండర్ని ఇవ్వాలి కదా, రీషెడ్యూల్ ఎప్పుడు చేస్తారని చెప్పేసి అందరూ అడగడం జరిగింది. సో ఒకవైపు ఉద్యోగులు, మరోవైపు నిరుద్యోగులు అనేసరికి ప్రతిపక్షాలకు కూడా ఒక సందడి దొరికింది. సో ఈ అంశాన్ని గట్టిగా పట్టుకొని మరి ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. సో సోషల్ మీడియాలో కూడా నిరుద్యోగుల నుంచి కూడా విపరీతంగా వ్యతిరేకత వచ్చిందన్నమాట. సో గతంలో 10 ఏళ్లలో వచ్చిన దానికంటే ఈ 2 ఏళ్లలో ఎక్కువగా రావడం జరిగింది. సో అందుకనే ప్రభుత్వం దీని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి, లేదంటే భవిష్యత్తులో మనకు ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంది అని చెప్పేసి ఒకవైపు స్థానిక ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది, ఇటు నిరుద్యోగులు, సో ఇదంతా ఎటు దారి తీస్తుందో అని చెప్పేసి ప్రభుత్వం దీని మీద సీరియస్గా అయితే ఆలోచించడం జరిగింది. సో మొత్తానికి నిన్న మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది, త్వరలో రీషెడ్యూల్ చేస్తాము, జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా మరి చాలా మంది అభ్యర్థులకు కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్లు వస్తే ఏ నోటిఫికేషన్ ముందుగా వస్తాయి, అసలు డిఎస్సి ఎప్పుడు, ఉపాధ్యాయ పోస్టులు ఎప్పుడు, గురుకుల ఎప్పుడు, మోడల్ స్కూల్ ఎప్పుడు అని చెప్పేసి చాలా మంది మనకు అడగడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఒక చిన్న క్లారిటీ మీకు ఇస్తాను. సో డెఫినెట్గా చాలా మంది ఏమంటున్నారంటే ఆ నోటిఫికేషన్ రావు, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదు అనే అంశం పక్కన పెడితే ప్రభుత్వం ఏదైనా చేయాలనుకుంటే ఎక్కడి నుంచైనా సర్దుబాటు చేసి చేస్తుంది. సో ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేసినా ఇప్పటికిప్పుడు ఆర్థిక శాఖ మీద భారం పడే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేసినా అట్లీస్ట్ మనకు శాలరీ ఇవ్వాలంటే ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసి అప్లికేషన్ స్టార్ట్ చేసి ఎగ్జామ్ పెట్టి రిజల్ట్స్ ఇచ్చి సో చివరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికి కనీసం 2 years అయితే టైం తీసుకుంటారు. 1.5 year నుంచి 2 years time తీసుకుంటారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో 2025లో ఈ డిసెంబర్ చివరి నాటికి నోటిఫికేషన్ విడుదల చేసినా సో 2026 ప్రాసెస్ మొత్తం జరుగుతుంది, 27లో జరుగుతుంది. సుమారు 28లో మనము అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కొన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ నోటిఫికేషన్ ఇస్తే సో అదంతా ప్రాసెస్ ఉంటుంది. అంటే ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత గ్రౌండ్స్ ఉంటుంది, తర్వాత ఈవెంట్స్ తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత రిజల్ట్స్ ఉంటుంది. ఇదంతా process at least 2 years time తీసుకుంటుంది. ఎంత ఫాస్ట్గా భర్తీ చేసినా ఈ రోజుల్లో ఏ నోటిఫికేషన్కైనా అంటే ప్రభుత్వాలు భర్తీ చేయాలనుకుంటే 6 నెలల్లో 1 ఇయర్లో కూడా చేయొచ్చు, బట్ అంత స్పీడ్గా అయితే చేయాలన్నమాట. సో ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంది. డిసెంబర్ చివరి నాటికి 31st లోపు కొన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అయితే ఈ నెలలోనే, ఈ ఆగస్టు నెలలోనే కొన్ని నోటిఫికేషన్లు విడుదల చేస్తాము అంటున్నారు. ముఖ్యంగా మరి స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన ఈ ఏవైతే అంగన్వాడీ పోస్టులు ఉంటాయో ఆ అంగన్వాడీ పోస్టులకు 14,000తో నోటిఫికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నారు. సో డెఫినెట్గా ఈ నెలాఖరులో లేదా నెక్స్ట్ వీక్లో నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అట్లా రావచ్చు. మొత్తం మీద అంగన్వాడీలకు సంబంధించి వస్తే ఓవరాల్ మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా అభ్యర్థులకు సో వాళ్లకు గ్రామంలో వాళ్ళ లోకల్గా ఇది ఉపయోగపడుతుంది. సో బీఈడీలు, డైట్లు, గ్రూప్ 1 లెవెల్, గ్రూప్ 2 లెవెల్లో ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఇది ఏమాత్రం ఉపయోగపడదు. అంటే వీళ్ళంతా రాస్తారు, బట్ అక్కడ స్థానికంగా ఉన్న అభ్యర్థులకు మాత్రం ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఇది ఒకటి. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2 కొంచెం టైం అయితే పడుతుంది. సో ముఖ్యంగా పోలీస్ నోటిఫికేషన్ ఒకటి ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. అది ఈ నెలలో కాదు. మొత్తం మీద జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తే మాత్రం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా 1600 పైగా పోస్టులు ఉన్నాయి. సో మనకు ముందుగా వచ్చే నోటిఫికేషన్ల విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ మనకు ఈ అంగన్వాడీ పోస్ట్ రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉంది. ఇది కాకుండా అంటే మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్లో ఒక 4000 పోస్టులు భర్తీ చేస్తామంటున్నారు. ఇవి కాక ఇంకా మనకు ఆర్టీసీలో కూడా ఒక 3000 వరకు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి, అవి కూడా భర్తీ చేసే ఛాన్సెస్ ఉంది. ఇది కాక ఇంకా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, అవి కూడా ఒక 4000 వరకు నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ వస్తాయి, నెక్స్ట్ పోలీస్ కానిస్టేబుల్స్ నోటిఫికేషన్ వస్తాయి, నెక్స్ట్ మనకు అంగన్వాడీ నోటిఫికేషన్స్ వస్తుంది, నెక్స్ట్ ఆర్టీసీ కూడా వస్తుంది. సో ఈ నోటిఫికేషన్ అన్నీ వస్తాయి. సరే, గ్రూప్ 2, గ్రూప్ 3 విషయానికి వస్తే కొంచెం టైం అయితే పట్టే ఛాన్సెస్ ఉంది. సో ఇంకా మనకు ఉపాధ్యాయ పోస్టుల విషయానికి వచ్చినట్టు ముందుగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. ఎందుకంటే రీసెంట్గానే ప్రమోషన్స్ ఇచ్చారు, అంటే జిహెచ్ఎం పోస్ట్ ప్రమోషన్స్ ఇచ్చారు, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ఇచ్చారు. సో ఈ ఎస్జిటీలు అన్నీ ఖాళీ అయినాయి, అంటే మొత్తం మీద ఎస్జిటీలు ఎక్కువ ఖాళీలు ఉంటాయి. సో స్కూల్ అసిస్టెంట్ కొంచెం తక్కువ ఉంటాయి అనమాట. సో ఏది ఏమైనా మరి ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తారనేది తేలాల్సి ఉంది. మొత్తం మీద నోటిఫికేషన్లో ముఖ్యంగా ముందుగా డిఎస్సి వస్తుంది, తర్వాత గురుకుల కానీ మోడల్ స్కూల్ కానీ రావచ్చు. అయితే మోడల్ స్కూల్ ఇప్పట్లో భర్తీ చేసే ఛాన్సెస్ లేదు. అంటే గతంలో ఒకసారి 1000 పైగా పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సో కానీ ఇప్పుడు దానికంటే ఒక డిఎస్సి గురుకులనే ఎక్కువ పోస్టులు వచ్చే ఛాన్సెస్ ఉంది. సుమారు 2800 చిల్లర పోస్టులు, ఒక 3000 వరకు గురుకుల పోస్టులు ఉంటాయి. డిఎస్సి అయితే 5-6 వేల పోస్టులు ఉండే ఛాన్సెస్ ఉంది. ముఖ్యంగా ఈ ఉపాధ్యాయ పోస్టులో ముందుగా డిఎస్సి వస్తుంది, తర్వాత మోడల్ స్కూల్ కానీ గురుకుల కానీ ఈ రెండింటిలో ఏదైనా ఒకటి రావచ్చు. అయితే ఈ సమ్మర్లో ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఏ విషయంలో అంటే ఇంటిగ్రేటెడ్ గురుకులాలు అని చెప్పేసి యంగ్ ఇండియా స్కూల్స్ ఉంటాయి కదా, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని వాటిని స్టార్ట్ చేస్తుంది. సో ఈ వాటికి సంబంధించిన భర్తీ మాత్రం ఎప్పుడు ఉంటుంది, మరి ఎప్పుడు భర్తీ చేస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. అది ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత లేదన్నమాట. సో ఉన్న స్పష్టత ఒకటి డిఎస్సి నోటిఫికేషన్ ముందు రావచ్చు, తర్వాత గురుకులాలు రావచ్చు, తర్వాత మోడల్ స్కూల్ మరి వస్తుందా రాదా అనేది ఇప్పటికైతే క్లారిటీ లేదు. ఇక జేఎల్ విషయానికి వచ్చినట్లయితే, డిఎస్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా జేఎల్ అయితే వస్తుంది. సో మన రీసెంట్గా జేఎల్ కూడా భర్తీ చేశారు. మళ్ళీ జేఎల్ నోటిఫికేషన్ కోసం మన ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చిందనమాట. కాకపోతే నోటిఫికేషన్ విడుదల చేయలేదు.
సరే, ఇన్ని పోస్టులకు నోటిఫికేషన్లో మరి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మిత్రులారా, మీరందరూ డెఫినెట్గా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఎవరు ఏది చెప్పినా ప్రిపేర్ అయ్యే వాళ్ళు డెఫినెట్గా ప్రిపేర్ అవుతున్నారు. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మన ఛానల్లో ఆన్లైన్ క్లాసులు కూడా, సారీ ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ మీరు అందుబాటులో ఉన్నాయి, మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు ఏ అప్డేట్స్ కావాలన్నా మన ఛానల్లో ఉంటాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి మరిన్ని అప్డేట్స్ కోసం నేను డెఫినెట్గా మీకు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు మాకు చిన్న సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Bye.